సమాచారం ఇవ్వాలి, వారి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే పద్ధతిలో మరి గ్రామంలో ఉన్న మనం అందరం కూడా ఈ రోజు ఇంత చక్కటి వాతావరణంలో, ఈ రోజు ఇంత స్వేచ్ఛ వాతావరణంలో, ఇంత చక్కగా చక్కటి కట్టుబొట్టుతో, చక్కటి సాంప్రదాయంతో, చక్కటి విద్యాబుద్ధులతో, మరి సమాజంలో ఒక చక్కటి విలువలతో ఈ రోజు మనం పెరిగి జీవిస్తా ఉన్న ఎవరొక్కసారి గుర్తు చేసుకోవాలి. దీనికి అంతటి కూడా మూల కారణం మనల కని పెంచి మనకు విద్యాబుద్ధులు నేర్పించి, మనకు మంచి చెడు నేర్పించి, ఇది మంచిది చెడు అని నేర్పించి, మరి అక్కడికి పోవద్దు, ఇక్కడికి పోవద్దు, అక్కడికి పోతే అపాయం వస్తుంది, ఇక్కడికి పోతే నువ్వు సేఫ్ గా ఉంటావు అని చెప్పి అన్ని కూడా మనకు నేర్పించి మన జీవితంలో వారు ఒక మనకు మంచి మార్గాన్ని చూపించి, మనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసి, చదువులు విద్యాబుద్ధులు నేర్పించి మనకు ఒక భవిష్యత్తు ఇచ్చిన మన తల్లిదండ్రి. మరి ఆ తల్లిదండ్రి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే వారు లేనిదే మనం లేము, వారు లేనిదే మనకి శరీరం లేదు, వారు లేనిదే మనకి అందం లేదు, వారు లేనిదే మనకు దగ్గర ఉన్న ఈ గుణగణాలు లేవు, వారు లేనిదే మనం చదువుకున్న చదువులు లేవు, వారు లేనిదే మనకి శరీరం లేదు. కాబట్టి వారిని మనం గౌరవించాలి, వారికి మనం ముసలితనం లోపల వారిని ఆదరించాలి, వారికి చక్కగా భోజన వసతి కల్పించాలి, వారు ఉండడానికి కూడా మరి నివాసాన్ని కూడా చక్కగా కల్పించాలి. ఆ విధంగా కల్పించకుంటే ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైతే తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డలు గాని కొడుకులు గాని ఆ తల్లిదండ్రి పట్ల మరి శ్రద్ధ చూపకుండా వారికి తిండి పెట్టకపోవడము, వారికి ఉండడానికి ఇల్లు కల్పించకపోవడం లాంటి పనులు చేస్తారో వారి మీద కేసులు పెట్టి జైలుకు పంపే ప్రక్రియ మన చట్టంలో ఉన్నది. అదే సీనియర్ సిటిజన్ యాక్ట్. ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రి కంటారు, విద్యాబుద్ధులు నేర్పిస్తారు, వాళ్ళు సంపాదిస్తారు, మనకి ఇల్లు కట్టిస్తారు, భూములు కొంటారు, జాగలు కొంటారు, అన్ని కొనిస్తారు. మరి కొనిచ్చి అన్ని చేసిన తర్వాత మనకు పెళ్లిలై మనకు సంసారం ఏర్పడిన తర్వాత వాళ్ళ ముసలి వాళ్ళు అయిన తర్వాత వారికి మాత్రం సరిగ్గా అన్నం పెట్టకపోవడం, వారిని సరిగ్గా చూసుకోకపోవడం, వారిని చీదరించుకోవడం, వారిని కొట్టడం, తిట్టడం ఈ రకంగా చేస్తూ ఉంటాం. మరి ఆ రకంగా
కదరా.
కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచిపెట్టె కదర, కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచిపెట్టె కదర.
అంత బాధలు కూడా కన్నతల్లి ఏం చేస్తుంది తెలుసా? సముద్రం ఉప్పొంగినంత కళ్ళ నుండి నీళ్ళు వస్తా ఉంటే ఒక్క కన్నీటి చుక్కలు కూడా బయటికి రానిదమ్మ కన్న తల్లి ఎప్పుడు. ఎందుకంటే ఆ ఒక్క కన్నీటి చుక్క కన్ను రెప్ప దాటి బయటకు వస్తే చూసే వాళ్ళందరూ నా బిడ్డ మీద నిందపోతారు. అయ్యో ఆ తల్లి గర్భంలో ఉన్న ఆ బిడ్డ ఎంత కష్టాలు పెడతా ఉన్నాడో, ఆ తల్లి ఏడుస్తుందని చెప్పి నా బిడ్డ మీద నిందపోతారని చెప్పి ఒక్క కన్నీటి చుక్కను కూడా బయటికి రానియకుండా కండల్లో గుక్కి దాచిపెట్టుకొని మరి ఆ బిడ్డ మీద అపవాది రాకుండా జాగ్రత్త పడుతుంది. అంత గొప్ప తల్లి కన్న తల్లి అంటే ఒక్కసారి గట్టిగా చెప్పండి కొట్టాలి మరొకసారి.
కడుపులోన కడుపులోన ఉండి తల్లి ఎదను తన్ని తిరిగినప్పుడు కన్నీళ్లను కళ్ళలోనే కుక్కి దాచిపెట్టె గదరా.
కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదర, కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదర.
కన్నా నీ కాళ్ళు నొప్పి వెడతయంటూ బాధపడెరా. అంత బాధను మర్చిపోయి ఆ తల్లి ఎక్కడ కొట్టుకుంటుంది ఒకసారి చూడండి. కన్నా నీ కాళ్ళు నొప్పి వెడతయంటూ బాధపడెరా. మానవ జన్మకు మూల కారణమే తల్లి కదరా.
కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
అన్ని బాధలు, అన్ని బందీలు, అంత కష్టాన్ని భరించుకొని ఆ కన్న తల్లి మనకు జన్మనిచ్చి ప్రపంచానికి పరిచయం చేస్తుంది మనల్ని. కన్న తల్లి కష్టాన్ని ఇంతకంటే ఎక్కువ మాట్లాడుకునే అర్హత మనకు లేదు.